పతకాల వేటలో దూసుకుపోవాలి. వెయిట్ లిఫ్టర్ నీలం రాజుకు ఆర్థిక సహాయం. వేదిక స్వదేశమైన విదేశమైన క్రీడా పోటీలో దూసుకుపోవాలని నియోజకవర్గ క్రీడాకారులకు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచించారు. మంగళవారం వెల్దుర్తి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గతంలో ఎమ్మెల్యే హామీ ఇచ్చిన మేరకు జాతీయ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ కొమెర నీలం రాజుకు ₹1,61,600 నగదును అందజేశారు. అనంతరం క్రీడాకారులు వెయిట్ లిఫ్టర్స్ సాధించిన పతకాలను ఎమ్మెల్యేకి చూపించగా వారిని ఆయన అభినందించారు. ఈ ఏడాది జనవరి 31న ఉత్తరాఖండ్లో 67 కేజీల వెయిట్ లిఫ్టింగ్ విభాగంలో నీలం రాజు గోల్డ్ మెడల్ సాధించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నీలం రాజును ఎమ్మెల్యే జూలకంటి ఘనంగా సన్మానించి భవిష్యత్ పోటీలకు ఏ అవసరం ఉన్నా అన్ని విధాలా సహకరిస్తామని హామీ ఇచ్చారు. వెయిట్ లిఫ్టింగ్ ప్రాక్టీస్ చేసుకోవడానికి Olympic weight lifting bar, bearing set, lifting weights కావాలని ఎమ్మెల్యేను నీలం రాజు కోరడం జరిగింది. ఈ క్రమంలో ఇచ్చిన హామీ మేరకు నగదును అందజేశారు జూలకంటి. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు జూలకంటి అక్కిరెడ్డి, weight lifting coach Shivakeshava Yadav, Hanuman gym నిర్వాహకులు ఆదివిష్ణు యాదవ్, వెయిట్ లిఫ్టర్స్ మంజుల అశోక్, కందుకూరి హేమావతి, అప్పల మల్లికార్జునరావు, రాకేష్, రణధీర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోరా నాయన. ఈ మహిళా పోతున్నా.
ఓకే.
District.
Okay.
Thank you sir, thank you sir.